నమస్తే, మీరు చూస్తుంది భూమిపుత్ర, నేను క్రాంతి. ప్రస్తుతం మనం నల్గొండ మండలం మేళ్లదుప్పలపల్లి గ్రామ సమీపంలో ఒక కోళ్ళ ఫామ్ దగ్గర ఉన్నాం. ఒక రైతు మనతో ఉన్నారు, విజయ్. అదేవిధంగా నాటుకోళ్లను అతి తక్కువ ఖర్చుతో, ఫీడ్ ఖర్చుతో ఎలా పెంచుకోవచ్చాలో అన్న దాంట్లో ఆయన ప్రయోగాలు చేసి ఇప్పటికే బిఎస్ఎఫ్ తోటి కొంత ప్రయోగాలు నడిపించారు. అదే సో రైతులు, నాటుకోళ్ళు కొనుక్కొని పోయిన రైతులు అతి తక్కువ ఖర్చుతో కోళ్ళను ఎలా పెంచుకోవాలో, అదేవిధంగా ఫీడ్ ఎలా తయారు చేసుకోవాలో ఈ వివరాలన్నీ ఈ ఫామ్ను నిర్వహిస్తున్న రైతు విజయ్ని మరిన్ని విషయాలు అడిగి తెలుసుకుందాం. నమస్తే విజయ్.
నమస్తే అండి.
సో రైతుకు భారం ఫీడు.
ఫీడ్ అండి.
సో మీరు ఎట్లా సక్సెస్ చేస్తున్నారు
నేను ఇదంతా అయిన తర్వాత నాకు major problem feed sir.
Feed తోటి?
ఫీడ్. ఆ ఫీడ్ ఏందా అనుకుంటే నాకు ఒక ఆప్షన్ దొరికింది, బిఎస్ఎఫ్ అన్నది, black soldier Fly, అదొక ఆప్షన్ దొరికింది.
Okay, black soldier fly. అవును.
అది 2 years నుంచి నేను కంటిన్యూ చేస్తున్నా. నేను మరల్స్కు వాడినా ప్లస్ నాటుకోళ్ళు, నాకు మరల్స్ కొరమేను కిట దాని మీద మొత్తం ప్రయోగాలు చేసిన, దాని మీద పిల్లెట్స్ తయారు చేసిన, అంతా చేసిన.
ఓకే. ఆహా, కొరమైన కూడా వారిరు.
1 వీక్ తర్వాత నుంచి లార్వా అలవాటు చేసుకోరనుకోండి, వేస్టేజ్ ఉండదు.
ఓకే, ఏది సేమ్ బిఎస్ఎఫ్.
బిఎస్ఎఫ్ నేను 2 days నుంచే వాడతాను అండి.
సెకండ్ డే నుంచి తింటుందా? అది తినగలుగుతుందా?
సెకండ్ డే నుంచి వాడతాను, తినగలుగుతుంది.
ఆహా.
కొంచెం చిన్న సైజెస్ ఒక లార్వాని దాన్ని అలవాటు చేస్తుంటాం.
ఓకే ఓకే
లార్వా పొడుచుకొని పొడుచుకొని తింటుంటుంది.
ఓకే.
ఒకదాన్ని 4-5 పొడుచుకొని తింటుంటాయి.
ఓకే.
అట్లా అలవాటు అయిపోద్ది దానికి. అది నేచర్ సార్ దాన్ని.
సో మీరు బిఎస్ఎఫ్ ఎట్లా తయారు చేస్తారు? బ్లాక్ సోల్జర్ ఫ్లైని ఎట్లా ప్రొడ్యూస్ చేస్తారు?
నేను రెస్టారెంట్ వేస్ట్తో తయారు చేస్తాను, నాకు కొంచెం దొరుకుతుంది.
Restaurant waste. ఆహా.
ఇప్పుడు అది లేని పక్షంలో మనకు బీర్ పూస ఒకటి ప్లస్ మనకు పామాయిల్ వేస్ట్ దొరుకుతుంది.
ఓకే.
ఆ రెండు మిక్సింగ్ చేస్తాను, మిక్సింగ్ చేసి చేస్తా.
ఓ ఆహా. ఓకే.
నాకు అది మొత్తం వచ్చేసి నాకు 25 రూపీస్లో పడుతుంది. అది ఏంది, మనకు వేస్ట్ అయితే తెచ్చుకోలేము అనుకున్నప్పుడు బీర్ పొట్టు ఒకటి, పామాయిల్ పొట్టు ఒకటి, పామాయిల్ వేస్ట్ ఉంటుంది స్లర్జ్ అని, ఆ రెండు మిక్సింగ్ ఉంటుంది.
అవును, అనుకున్నప్పుడు. ఓకే. ఆహా. ఓకే ఓకే.
అది చేసుకుంటే కల్చర్ కూడా ఈజీగా ఉంటుంది.
ఓకే.
ఇంకో ప్లస్ పాయింట్ ఏంటంటే దాన్ని చేయడం వల్ల మనకు కంపోస్ట్ వస్తుంది.
అవును,
ఆల్మోస్ట్ నీకు సగం పేమెంట్ అందులో వెళ్ళిపోతుంది.
కంపోస్ట్ అమ్ముకోవడంలో.
కంపోస్ట్ అమ్ముకోవడం వల్ల మార్కెట్ చేసుకోవచ్చు అండి.
కంపోస్ట్ మళ్ళీ మనం వేరే మార్కెట్కు.
ప్యూర్ కంపోస్ట్ సార్ మనది, ప్యూర్ కంపోస్ట్ నీకు 5 రూపీస్ నుంచి 10 రూపీస్ అమ్ముకోవచ్చు సార్.
ఓహో, ప్యూర్ కంపోస్ట్. అది ఎంత కేజీకి పోతుంది మనకు బయట? 10 రూపీస్. ఓకే.
అమ్ముకునే విధానం బట్టి ఉంటుంది. ఒక ఫార్మర్కి వెళ్ళిపోద్ది అందులోనే.
సో మీకు 50% ఖర్చు వెళ్ళిపోతుంది అందులో. ఓకే ఓకే.
నీకు 50% నీకు ఇక్కడ ప్లస్ ఇక్కడ మీరు పే చేయాల్సి వస్తుంది.
ఓకే. అవును. సో మనం బిఎస్ఎఫ్ తయారు చేసిన తర్వాత మిగిలే కంపోస్ట్ను కూడా మనం అమ్ముకోవచ్చు.
అమ్ముకోవచ్చు
కంపోస్ట్ బయటకు అమ్ముతాం, బిఎస్ఎఫ్ ఏమో పిల్లలకి వేస్తాం.
అంతే కదండి.
ఓకే,
ఇప్పుడు కంపోస్ట్ మనకు ప్యూర్ కంపోస్ట్ సార్ మనది.
Pure compost.
Compost ఏంటంటే వేరే కంపోస్ట్కి మనకు వాళ్ళకు 2 months పడుతుంది సార్. 45 days 2 months పడుతుంది.
వర్మీ కంపోస్ట్ పేడతో, ఆవు పేడ, మామూలు పేడతో.
వర్మీ కంపోస్ట్ జస్ట్ మనకు ఒక వచ్చేసి 10 నుంచి 15 డేస్లో అయిపోతుంది, రెడీ అయిపోతుంది కంపోస్ట్.
ఆహా, రెడీ అవుతుంది. ఓహో ఓహో. అంటే ఇప్పుడు మనం బిఎస్ఎఫ్ తయారు చేసుకోవడానికి ఎగ్ సపరేట్ తెచ్చుకోవాలా మళ్ళీ?
సపరేట్ ఏం లేదు సార్.
ఎగ్ తెచ్చుకొని డెవలప్ చేసుకోవాలి ఇక.
ఎగ్ మనమే తయారు చేస్తామండి.
ఓకే ఓకే.
బ్రీడింగ్ సెక్షన్ మనకు ఉంది, మనమే మొత్తం ఇప్పుడు మొత్తం సప్లై చేస్తున్నాం.
ఆహా, ఏది BSF feed?
BSF egg
Egg supply చేస్తారు,
మనకు మన కల్చర్ వాడుకోగా మిగిలింది మనకు తోటి రైతులకు ఇస్తున్నాం.
బయటకి ఇస్తారు, బయట రైతులకు సో ఇప్పుడు మీరు ఈ పిల్లలు అమ్మే వరకు ఇప్పుడు మీరు చెప్పిన ఫీడే వాడుతున్నారా, లేకపోతే ఫ్యాక్టరీల నుంచి తీసుకున్న ఫీడ్ వాడుతున్నారా?
ఫ్యాక్టరీల నుంచి ఒక బస్తా వాడతా సార్ ఫస్ట్ వన్ డే వరకు.
ఆహా! ఓకే. వన్ డే వరకు.
వన్ డే వరకు.
హుహు.
ఇక మనకు 2 డేస్ నుంచి ఇక నేను బిఎస్ఎఫ్ వాడుకుంటా ఎక్కువ.
మిగిలినంతా మీరు డెవలప్ చేసిన ఫీడ్ బిఎస్ఎఫ్ వాడతారు. సో బిఎస్ఎఫ్ తయారు కావడానికి మీరు చెప్పిన బీర్ పొట్టు, లేదు అంటే పామ్ ఆయిల్ వేస్ట్ తోటి తయారు చేసుకోవచ్చు మీరు.
పామ్ ఆయిల్ వేస్ట్ తయారు చేసుకోవచ్చు. మనకు ఏది ఉంటే అదే సార్.
మీ దగ్గర ఎగ్స్ కొనుక్కొని. హ్మ్.
కిచెన్ వేస్ట్ ఉంటే కిచెన్ వేస్ట్, రెస్టారెంట్ వేస్ట్ దొరికితే ఇక బెటర్, అన్నిటికంటే better, best of best restaurant waste.
ఆ! వాటిలో కూడా పెరుగుతుంది. హ్మ్. ఓహో! హ్మ్. Okay.
అది దొరకని పక్షంలో కూరగాయల వేస్ట్.
హుహు. కూరగాయల వేస్ట్.
కూరగాయల వేస్ట్లో కొంచెం వేరే కలుపుకోవాల్సి వస్తుంది. దాని అందరికీ ఏంటంటే కూరగాయలు దొరుకుతుంది దొరుకుతుంది ఫోన్లు చేస్తారు, దాన్ని పెంచే విధానం తెలియక ఫెయిల్ అవుతారు.
కలుపుకోవాలి. అవును. ఫెయిల్ అయిపోయింది. ప్యూర్ కూరగాయల వేస్ట్ మీద కూడా కాదు. సక్సెస్ కాదు.
వస్తుంది కానీ దాన్ని పెంచే విధానం వేరే ఉంటుంది సార్.
వేరే ఉంటది. ఓకే.
ఎవరికైనా డౌట్ వచ్చినా ఏది వచ్చినా పలానా డేట్ రోజు మాకు అక్కడ మీటింగ్ ఉంటుంది.
ఆహా!
ఆ డేట్ రోజు మీరు చెప్పితే వస్తే దాని మీద ఫుల్ అవగాహన మొత్తం రైతులకు నేను
హ్మ్. సో అంటే బిఎస్ఎఫ్ తయారు చేసుకోవడానికి రైతులకు ట్రైనింగ్ ఇస్తారా?
ట్రైనింగ్ ఇస్తాను.
ఓకే.
ఫ్రీ ట్రైనింగ్ ఉంటుంది.
Free training. Okay.
పలానా డేట్ ఉంటుంది, ఒక డేట్ ఉంటుంది.
ఒక డేట్ చెప్తారు.
ఆ డేట్ రోజు వస్తే ప్రతిరోజు వాళ్ళకున్న డౌట్స్ అన్నీ క్లారిటీగా ప్రతిదీ చూపించుకుంటూ చేపిస్తాం.
హ్మ్. ఓకే. హుహు. ఓకే. సో ఇప్పుడు మనకి వేస్టేజ్ కనబడుతుంది అక్కడ. <chuckles> అదే కదా కంపోస్ట్.
ఇది కంపోస్ట్ అండి, ఇది కంపోస్ట్. ఇది
సో నాటుకోళ్ళు సాదాలనుకున్న రైతులు సొంతంగా ఫీడ్ తయారు చేసుకుంటే
ఫీడ్ తయారు చేసుకుంటే 100% సక్సెస్.
100% సక్సెస్ అయితే, ఎందుకంటే మనం మార్కెట్లో కొనే ఫీడ్ కంటే 50% తక్కువ వస్తుంది, తక్కువకి అవుతుంది.
సక్సెస్ తక్కువ వస్తుంది, తక్కువ వస్తుంది. Healthy sir, organic.